Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక పథకాన్ని ప్రారంభించేందుకు ఇక్కడ సిద్ధమైపోయారు. ఇక ఇప్పటికే మహిళల కోసం ఎన్నో పథకాలను ప్రారంభించినటువంటి ఆయన తాజాగా మరొక పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల 2500 రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఈ 2500 రూపాయల పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మనకు ఏ తేదీ నుంచి 2500 రూపాయల పథకం అనేది మొదలు కాబోతోంది, ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా మహిళలకు ఈ 4 రకాల జిరాక్సులు ఉండాలి. ఈ 4 రకాల జిరాక్సులు ఉన్నవారే మనకు అర్హులు. ఇప్పటికే మీరు ప్రజాపాలనలో యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని ఉండొచ్చు. అయినా కూడా మళ్ళీ కూడా దరఖాస్తులు చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఇక ఏ మహిళలకు ఈ పథకం వర్తిస్తుంది, అన్ని కులాల వారికి వర్తిస్తుందా లేకపోతే కొంతమందికి మాత్రమే ఇస్తారా అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. తప్పకుండా మీరు మహిళలు అయితే కనుక వీడియో కనుక చూస్తూ ఉంటే వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఇలాంటి అప్డేట్స్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వారు కూడా తెలుసుకునే యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, మరింత సమాచారాన్ని తెలుసుకోండి. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా సరే సహాయం చేయాలనుకుంటే ప్రతి ఒక్కరూ కూడా ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి గూగుల్ పే ద్వారా కానీ పేటిఎం ద్వారా కానీ ఏ యాప్ ద్వారా అయినా కూడా మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీరు చేసే సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు హెల్ప్ చేయట్లేదు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా హెల్ప్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసినట్లు ప్రతి ఒక్కరు కూడా మాలాంటి వికలాంగులకు సహాయం చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. తప్పకుండా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మహిళలంతా కూడా ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి QR కోడ్ను స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి మనకు 1000 రూపాయలు, 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఎన్నో రకాలుగా ఎంతో డబ్బులు అనేది మనం వృధాగా ఖర్చు పెట్టేస్తుంటాం. ఆ వృధా ఖర్చులో కొంత డబ్బులు మా కోసం కేటాయించండి. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నో పథకాలను వారి కోసం తీసుకురావడం జరిగింది. ఇక ఆయన తీసుకొచ్చిన దాంట్లో కొన్ని పథకాలను ఇప్పటికే అమలు చేశారు. మనకు ముఖ్యంగా చూసుకుంటే మహిళలందరికీ కూడా గత నెల 26వ తారీఖున ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా, అంటే ఒక్క సెంటు కూడా భూమి లేనటువంటి మహిళలందరికీ కూడా ఆయన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం ద్వారా 6,000 రూపాయలను విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి మహిళల ఖాతాల్లోకి. అంటే వచ్చే నెల 31వ తారీఖు వరకు కూడా ఈ యొక్క డబ్బులు జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక కొంతమందికి మాత్రమే డబ్బులు పడ్డాయి. ఇక డబ్బుల కొరత వల్ల డబ్బులు అయితే ఆగిపోయాయి అన్నమాట. త్వరలోనే మళ్ళీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తామని, ప్రతి మహిళకు అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క డబ్బులు జమ అవుతుందని కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉందో వారికి మాత్రమే డబ్బులు వస్తున్నాయి. ఇక ఉపాధి హామీ పథకంలో 20 రోజుల పాటు కూడా పనిచేసినటువంటి కుటుంబాల్లోని మహిళలకు యొక్క డబ్బు అయితే వేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకొని ఈ డబ్బులు మీకు పడ్డాయా లేదా అనేది తెలుసుకోండి. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మహిళలకు మేలు జరిగే విధంగా కూడా ఈ ప్రకటనలు అయితే చేస్తూ ఎప్పటికప్పుడు మహిళల సంక్షేమానికి పాటుపడుతూ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే ఆయన ప్రారంభిస్తున్నారు. ఎన్నో పథకాల ద్వారా మహిళలకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే మీ యొక్క మండల కార్యాలయాల్లో, ఎంపీడీఓ కార్యాలయాల్లో కానీ మున్సిపల్ కార్యాలయాల్లో కానీ కూడా మీరు చెక్ చేసుకుని ఈ డబ్బులు ఎందుకు పడలేదనే విషయాన్ని కూడా తెలుసుకుని ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు పడలేదనే విషయాన్ని తెలుసుకోవచ్చు అనమాట. ఉపాధి హామీ కార్యాలయాల్లో కూడా మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఉపాధి హామీ పథకంలో పనిచేసిన వారికే ఈ డబ్బులు వస్తున్నాయి కాబట్టి అక్కడ కూడా మీరు కనుక్కోవచ్చు ఎందుకు డబ్బులు పడిందా లేదా అనేది. కనుక్కుంటే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక అంతేకాకుండా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో మీడియా చిట్ చాట్లో ఆయన మాట్లాడుతూ ఇప్పటికే ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నాం. ఇక మహిళలకు అత్యంత ప్రాధాన్యమైనటువంటి పథకం, మహిళలకు ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకం ఏదైతే ఉందో ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని అప్పట్లో నేను హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క 2500 రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మరొకసారి స్పష్టం చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ యొక్క పథకాన్ని కనుక విడుదల చేస్తే మహిళలకు ఎంతో మేలు జరుగుతుంది, మహిళలు ఎంతగానో ఈ యొక్క పథకం ద్వారా వారు లబ్ధి పొందడం జరుగుతుందనే విషయాలను కూడా ఇక్కడ స్పష్టం చేశారు. ఇక ఈ యొక్క పథకానికి చూసుకుంటే దాదాపు 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి అర్హులే. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే మనకు ఈ యొక్క 4 పత్రాలు కూడా మీ దగ్గర కరెక్ట్గా మీకు ఉన్నట్లయితే మీకు యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఇక దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు త్వరలోనే అధికారులకు ఆదేశాలు జారీ చేస్తాం. ఆదేశాలు వచ్చిన వెంటనే కూడా గతంలో ప్రజాపాలనలో అప్లై చేసుకున్నటువంటి వారి దరఖాస్తులను కూడా పరిగణలోకి తీసుకుంటాం. ఇక దీంతో పాటుగా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేసుకోవడానికి, అంటే డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం మళ్ళీ కూడా కొత్తగా దరఖాస్తులను స్వీకరిస్తాం. ఈ దరఖాస్తులు స్వీకరించిన తర్వాత లిస్ట్ అంతా కూడా మనకు వెరిఫై చేసి అర్హుల జాబితా ప్రకటించి ఆ అర్హుల జాబితా ప్రకారం ప్రతి మహిళకు కూడా ప్రతి నెల 2500 రూపాయలను నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట. ఇచ్చినటువంటి హామీలకు కట్టుబడి ఉన్నాం, ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుంటామని కూడా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అర్హుల జాబితా కూడా సిద్ధమైపోయింది. ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ నెల 28న నిర్ణయం తీసుకుంటామని, ఈ నెల 28న నిర్ణయం తీసుకుంటే మార్చిలో తప్పకుండా అప్లికేషన్ విడుదల చేస్తామని, అప్పుడు మార్చి అంతా కూడా అప్లై చేసుకుంటే తర్వాత వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ 1 కొత్త సంవత్సరం మొదలవుతుందన్నమాట. ఆర్థిక సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్. ఈ ఏప్రిల్ నుంచి కూడా మహిళలకు యొక్క 2500 రూపాయల పథకాన్ని విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో మీడియా చిట్ చాట్లో అయితే తెలిపారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.